నమస్తే, నేను మీ సుజాత. ఈమె మా గ్రామ దేవత. ఈ తల్లి చాలా గొప్పది, మహిమాన్వితమైనది. ఫ్రెండ్స్, నేను ప్రైవేట్ టీచర్ అని మీ అందరికీ తెలుసు కదా. అప్పుడు కరోనా టైంలో ప్రైవేట్ టీచర్స్ ఎంత సఫర్ అయ్యారో మీ అందరికీ తెలుసు. ఆ టైంలో నేను మిషన్ స్టిచ్చింగ్ చేశానండి. అప్పుడు ఈ రెండు మోకాళ్ళు అసలు నాకు నడవడానికి రాలేదు. నన్ను నువ్వే కదా అమ్మ చూసుకునేదానివి, నా అమ్మవైనా, నా దేవతవైనా, నా డాక్టరు అయినా అన్నీ నువ్వే అమ్మ. ఈ టైంకి నాకు వైద్యురాలివై నన్ను కాపాడు తల్లి అని నేను దండం పెట్టుకున్నాను. ఆ అమ్మ కృపా కటాక్షాలు నా మీద కురిపించిందండి. నాకు వెంటనే తగ్గిపోయింది. అసలు ఏదో మిరాకిల్ లాగా నా మోకాళ్ళ నొప్పులు రెండు తగ్గిపోయాయి. నేను వెంటనే అసలు ఆ రోడ్ మీద చెప్తే సిగ్గుచేటు కాదండి, అమ్మవారి గురించి ఎంత చెప్తే అంత మంచిది. అసలు ఇలా దేక్కుండా నడవాల్సినంత పెయిన్ని అసలు మాయమైపోయినాయండి. మా అమ్మవారి కృప మీ అందరికీ కూడా లభించాలని, మనందరికీ ఆ అమ్మ ఆ దీవెన ఉంటే మనం సాధించలేనిది ఏదీ లేదు. చూడండి, ఎంత వీలైతే అంత అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలి. మంచి మనసుతోనే ఉండండి. మంచి మనసుతోటి ప్రజలందరికీ అమ్మవారి భక్తిని పంచండి. ఎవరైతే కొత్త వాళ్ళు చూస్తున్నారో మా అమ్మవారికి శ్రీమాత్రే నమః అని మీరు కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. Thank you అండి. శ్రీమాత్రే నమః. ఒకసారి మా అమ్మవారిని చూడండి. Thank you అండి.
అప్పటి నుండి నేను మా అమ్మవారికి ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో ఏదో ఒక రోజు నాకు వీలు కుదిరినటువంటి ఆదివారం రోజు, ఆషాఢ మాసంలో ఆదివారం రోజు అండి, నేను నాకున్నంతలో అమ్మవారికి చూడండి శారీ పెట్టాను, అమ్మవారికి నైవేద్యం వండాను. నాకున్నంతలో పూజ జరిపించుకుంటానండి, గొప్పగా జరిపించుకుంటాను. ఎస్, మనకున్నంతలో గొప్పగా ఇలా టెంకాయ సమర్పిస్తాను ఖచ్చితంగా అండి. మా సైడ్ అయితే మరి టెంపుల్లో నువ్వు అంత ఫ్రీగా ఉన్నావేంటి అని మీకు ఒక డౌట్ రావచ్చు. ఏంటంటే మా సైడు మేము శ్రావణ మాసంలో చేస్తారండి ఇక్కడ. అయితే శ్రావణ మాసంలో నేను ఫుల్ ఆఫ్ మంత్ శ్రీ మహాలక్ష్మి అమ్మవారికి, ఆమె అయినా ఈమెయినా అందరూ శ్రీ మహాలక్ష్మి, కానీ ఒక్కొక్క రూపంలో ఒక్కొక్కలాగా కొలుచుకుంటాం కదండి. ఆ ఉద్దేశంతో నేను శ్రావణ మాసంలో అసలు అంటే నేను ఏది కూడా మేము కోడిని కోయడం ఇలాంటివి చేయకూడదు కదండి అమ్మవారికి. అలా ఉంటానన్నమాట శ్రావణ మాసం మొత్తం. అందుకని ఆషాఢ మాసంలో నాకు వీలు కుదిరినటువంటి ఆదివారం రోజున తప్పకుండా మా అమ్మవారిని దర్శించుకోండి. ఇది మా ఇంట్లో అన్నమాట. నేను చక్కగా పొద్దున్నే లేచి ఇల్లంతా శుభ్రం చేసుకొని స్నానాదుల లాంటి కార్యక్రమాలు కంప్లీట్ చేసుకొని మా తులసి అమ్మవారి దగ్గర చక్కగా దీపారాధన చేసుకొని రావి ఆకు మీద దీపం పెట్టానండి. చూడండి, మనకి తులసమ్మ దగ్గర ఇలా కుబేర ముగ్గు వేసుకోవాలండి. అండ్ ఇంకా అష్టదళ పద్మం కూడా వేసుకోవచ్చు, తామర పువ్వు కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇలాగే వేస్తాను ఎప్పుడైనా. చూడండి, మా తులసి అమ్మ కోటలో నేను వేప చెట్టును కూడా పెట్టాను. ఎస్, అమ్మవారు పోచమ్మ గ్రామ దేవత అంటే మనకి వేప చెట్టుతో కొలుస్తాం కదండి, అందుకని వేప రిళ్ళలు కూడా పెట్టాను. చూడండి, ఇలా ఇల్లంతా కూడా నేను మామిడి వేప ఆకులతో నేను అలంకరించుకున్నానండి. ఇంకా చక్కగా మీరందరూ కూడా, నేనైతే నా పూజలో భాగంగా మా వాడు చూడండి రెడీ అవుతున్నాడు అనమాట. నేను బోనం తీసుకొని, అంటే నాకు బోనము తల మీద పెట్టుకొని రావడమే నాకు అమ్మవారికి మనస్ఫూర్తిగా అండి. ఇంకా చెప్పాలంటే నా పెళ్ళైన కొత్తలో అంటే మనకి చిన్నతనం అనేది ఉంటుంది కదండి, అప్పుడు తల మీద పెట్టుకోవాలంటే నాకు చాలా ఎంతో అంటే భక్తి ఉండేది, కానీ భయము అలా కొంచెం అందరి ముందు పెట్టుకోవాలంటే ఒకలాగా ఇబ్బంది అనిపించేది అన్నమాట. కానీ అమ్మవారి గురించి తెలిసిన తర్వాత ఆ అమ్మనే కదా మనల్ని చూసుకునేది, ఆ అమ్మకి బోనం భోజనం మన తల మీద పెట్టుకొని వెళ్ళడం మన అదృష్టం అన్నట్లు నేను ఎప్పుడైనా నా తల మీదే పెట్టుకొని తీసుకెళ్ళాలనుకుంటా అండి. చూడండి, మేము ఈసారి ఇంట్లో దీపం పెట్టుకొని వెళ్తే అమ్మవారి టెంపుల్ దాకా వచ్చింది, మళ్ళీ అమ్మవారి టెంపుల్ నుంచి ఇంటికి వచ్చింది. మొత్తం మీరు వీడియో చూసినట్లయితే మీకు నేను ఈరోజు ఆషాఢ మాసం ఆదివారం రోజున నేను అమ్మవారికి బోనం భోజనం ఎలా సమర్పించాను, ఇంటికి వచ్చేటప్పుడు కూడా దీపం అలాగే ఉందండి. ఇలా మామిడాకులు, వేపాకులు, చీర, ఇవన్నీ కొబ్బరికాయలు, ఇవన్నీ ఆయిల్, దీపారాధన చేయడానికి ఒత్తులు, అగరబత్తి, ఇవన్నీ హారతి కర్పూరం బిళ్ళలు ఇవన్నీ తీసుకెళ్ళానండి. ఇదిగో ఇక్కడ పైన అమ్మవారి పైన శారీ వేసాను చూడండి, అదే నేను పెట్టానండి.
ఇది ఆస్మాన్ కలర్, పింక్ కలర్ అమ్మవారి మీద వేసాను చూడండి అదే. అండ్ యాపరిల్లలు అవి అమ్మవారి చేతిలో పెట్టాను చూడండి. ఇదిగో ఇక్కడ అమ్మవారికి ఇది సమర్పిస్తామండి మేము. ప్లీజ్ తప్పుగా అనుకోకండి, ఇలా అమ్మవారికి ఇలా పెట్టొద్దు కదా అనకండి. ఎందుకంటే ఇది ఆచారం అండి, మా పూర్వీకుల నుంచి మేము జరిపిస్తున్నటువంటి ఆచారం, అందుకని పెడతానండి నేను అమ్మవారికి మనస్ఫూర్తిగా. ఎస్, అమ్మాయే మనకు జీవితం ఇచ్చింది, అది ఆ అమ్మవారికి, దాని జీవితం అమ్మవారికి అన్నట్లు అదంతే. ఇంకా ప్లీజ్ కొంచెం అమ్మవారికి శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. కానీ మీరు ఇలా జంతువులను బలించడం తప్పు కదా, ఇట్లా పెట్టకండి ప్లీజ్. ఇదిగోండి మా అమ్మవారు మమ్మల్ని కాపాడే గ్రామ దేవత, మా కూతురండి. అమ్మవారి స్వరూపంగా మేము భావిస్తాము ఆడపిల్లని, అందుకని ఫ్రెండ్స్ చూడండి. అదిగో అన్నీ టెంపుల్లో మా పూజ అది బోనం అదంతా సమర్పించుకొని, చీర సమర్పించుకొని, మళ్ళీ ఆ అమ్మవారు మనకి ఇచ్చేస్తుంది కదా. మనం పెట్టిన భోజనం మనకే ఇస్తుంది, మనం పెట్టిన శారీ మనకే ఇస్తారు. ఇలా బెల్లం శాఖ అని పెడతామండి మేము. అది కూడా చెంబులో తీసుకెళ్ళాను, అమ్మవారికి సమర్పించాను. అండ్ చూడండి ఇవేమో ఫొటోస్ అన్నమాట. కొన్ని కొన్ని ఫొటోస్ కూడా మీకు యాడ్ చేశాను. ఫ్రెండ్స్ ఎవరైతే వీడియో చూస్తున్నారో శ్రీమాత్రే నమః అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అండ్ మీరు కొత్త వాళ్ళు మీ సబ్స్క్రిప్షన్ ఇవ్వండి. అండ్ మన వాళ్ళైతే కామెంట్ చేస్తారు, లైక్ చేస్తారని ఆశిస్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు, మీ కార్యాలన్నీ సిద్ధిస్తాయి.